రైతుల బాగు కోసం రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా కల్పించాలని ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం ప్రత్యేక మహాజన సభ నిర్వహించారు. డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి Buddhanaidu, superintendent Rama, senior inspector Ravikumar రైతు బంధుపై రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి బుద్ధనాయుడు మాట్లాడుతూ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి మహాజన సభలో తీర్మానం చేసి ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు. అనంతరం ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకురావాలని, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు ప్రభుత్వం నుంచి ప్రతిఫలాలు అందాలన్నారు. రైతుల బాగు కోసం రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా కల్పించాలని కోరారు. దేశానికి వెన్నుముక రైతేనని, రైతును రాజుగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గం సభ్యులు, వైస్ చైర్మన్ తుమ్ లక్ష్మీకాంతరావు, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని తీసుకుపోయి మన ఎమ్మెల్యే.
ఎందుకంటే ఇవాళ ఒక ఒక ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన మంచిగా వర్క్ చేస్తే ఆయన ప్రమోషన్ ఇస్తారు. ఆయన ప్రమోషన్ ఇస్తే ప్రమోషన్తో పాటు సాలరీ పెరుగుతాయి, ఇంక్రిమెంట్ పెరుగుతాయి, అన్ని పెరుగుతాయి. దయచేసి మీరు నోట్ చేసుకోండి మేడం. అదే రైతు కూడా ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు ఎదిగినాక మనం ప్రోత్సహించాలి తప్ప ఆయన కించపరచకూడదు. పది నుంచి పదిహేను, పదిహేను నుంచి ఇరవై, ప్రతి రైతు కూడా పండించిన ప్రతి రైతుకు మన రైతు బంధు, రైతు భరోసా. ఇంకా రానున్న రోజులు ఏదైతే మనం గిట్టుబాటు ధర ఏదైతే ఉందో బోనస్ ఇస్తానన్నాం కనుక ఇది ఒక వరికే కాకుండా ప్రతి పంట కూడా బోనస్ ఇస్తే రైతులు మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. రానున్న రోజుల్లో రైతు వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, మన జనరేషన్ కంటే తగ్గిపోతుంది. రానున్న తగ్గకుండా మన రైతులను ప్రోత్సహించడానికి కోసం ఎన్ని రకాల స్కీములు ఇచ్చినా కానీ నా దృష్టిలో తప్పు కాదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మేడం. వీటితో పాటు ఇందాక అడిగినట్టు రైతులు ఏది రైతు వీటన్నిటితో పాటు రైతులకు ఏదన్నా కరువు వచ్చినప్పుడు ప్రకృతి విప వైపరీత్యాల ద్వారా నష్టం జరుగుతుంది పంటలకు. ఆ నష్టం జరిగినప్పుడు వారికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యేటట్టు ప్రభుత్వం కొంచెం చర్య తీసుకుంటే రైతులకు అదొక మంచి మేలైతే అని చెప్పి నా ప్రత్యేక అభిప్రాయం. మేము పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ.